సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము భారతదేశము హిందూ మతము రెండవ భాగము. ఇక నాలుగు కులములలో ఉత్తమత్వము కానీ అధమత్వము కానీ లేదు. కేవలము గుణములు కర్మలను బట్టియే కులములను సృష్టించి తిని అని స్వామి గీతలో చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశః అని వచించినారు. అనగా గుణములను బట్టియే వారు చేయు కర్మలను బట్టియే కులములను స్వామి ఏర్పాటు చేసినాడని అర్థము. ఈరోజు మనము టీచర్స్ కమ్యూనిటీ అను పదమును వాడుచున్నాము. అనగా బోధన వృత్తిని చేయు వారి కులము అని అర్థము. అనగా బోధనా సామర్థ్యము అను గుణము ఉండి బోధన అను కర్మను చేయుచున్న వారందరూ ఉపాధ్యాయులు అను ఒక కులముగా వ్యవహరించబడుచున్నారు. అదే విధముగా వారి వారి గుణములు కర్మలను బట్టి కులములు వచ్చినవి. కర్మ చేయు సామర్థ్యమునే గుణము అందురు. కావున గుణమునకు కర్మకు సంబంధమున్నది. కౌర్యగుణము కలవాడు క్రూర కర్మను చేయును. సత్వము, రజస్సు, తమస్సు అని మూడు గుణములున్నవి. సత్వగుణము జ్ఞానమునకు సంబంధించినది మరియు ఆధ్యాత్మిక తత్వము కలది. కావున వినయ స్వభావము కలిగి పరమాత్మను గురించి లోకమునకు బోధించువాడే బ్రాహ్మణుడు. అనగా సత్వగుణ సంపన్నుడే బ్రాహ్మణుడు. ఇక రజోగుణము కలవాడే క్షత్రియుడు. క్షత్రియుడు అనగా క్షతము అనగా గాయము లేక హింస నుండి రక్షించువాడని అర్థము. అనగా లోకములో దుష్టులకు బలవంతులు సాత్వికులను హింస చేయకుండా కాపాడువాడే క్షత్రియుడు. రజోగుణము అహంకారముతో నుండును. హింసించు వారిని దండించుటకు సాత్విక గుణము పనికిరాదు. బ్రాహ్మణుడు బ్రహ్మజ్ఞానపరుడై ఆధ్యాత్మిక తత్వబోధకుడై జ్ఞానమును, భక్తిని, ధర్మమును బోధించవలెను. క్షత్రియుడు తన బాహుబలము చేత దుష్టులను శిక్షించి సజ్జనులను రక్షించవలెను. బోధించుట ముఖము ద్వారా జరుగును. కావున బ్రాహ్మణుడు ముఖము నుండి పుట్టినాడని, బలము బాహువులలో ఉండును కావున క్షత్రియుడు బాహువుల నుండి జన్మించినాడనియు వేదము చెప్పుచున్నది. ఇక వైశ్యుడు తొడల నుండి జన్మించినాడని వేదవాక్యము. విశ్వపాలకుడుగు పరమాత్మ యొక్క అంకపీఠమున అనగా తొడపై కూర్చున్నది లక్ష్మీదేవత. కావున వైశ్యుడు ధనార్జనకు సంబంధించిన వాడగుచున్నాడు. ధనము ఎచ్చట ఉన్నదో అచ్చట దైవము కాని ధర్మము కాని ఉండదు. దైవ జ్ఞానమునకు సంబంధించినది సత్వగుణము, ధర్మరక్షణకు సంబంధించినది రజోగుణము. కావున ధనాసక్తుడగు వైశ్యుడు తమోగుణ స్వరూపుడే అగుచున్నాడు. వైశ్య శబ్దము విట్ అను శబ్దము నుండి వచ్చినది. విట్ అనగా మానవుడు. కావున మానవత్వము కలిగి ధనమును ఆర్జించుచు మానవత్వముతో ధనమును వితరణ చేసి సమస్త లోకమునకు అంకపీఠము వలె ఆధారభూతుడైన వాడే వైశ్యుడు. ఈ వైశ్యుని యొక్క ధనము ఆధ్యాత్మిక ప్రచారమునకు సజ్జన రక్షణమునకు సహకరించవలెను. ఇక శూద్రుడు అనగా శోకించువాడు, అనగా దుఃఖమును అనగా కష్టమును పొందువాడే. శూద్రుని యొక్క కర్మ సేవయని మనుస్మృతిలో చెప్పబడినది. ఇది కూడా తమోగుణ స్వరూపమే. కావున శూద్రుడు అనగా తాను నష్టపడుచు కష్టపడుచు భగవత్ సేవను మరియు లోకసేవను చేయువాడని అర్థము. సేవకుడు స్వామి చెప్పినదే చేయును తప్ప తర్కించడు. మరి యొక్క సేవకుడు నేను అన్న అహంకార భావమునే విస్మరించి సదా సేవలోనే మునిగిపోవును. తర్కము జ్ఞానమయమైన సత్వగుణము, అహంకారము రజోగుణము. సేవలో ఈ రెండునూ ఉండవు. కావున సేవయు తమోగుణమే. శూద్రుడు పాదముల నుండి పుట్టినాడని వేదము. పాదములు గమనమును అనగా కర్మను సూచించుచున్నది. కర్మ అనగా సేవయే. జ్ఞానము కన్నను ధర్మము కన్నను ధనము కన్నను నిస్వార్థమైన సేవయే గొప్పది. కావున నిజమును ఆలోచించినచో కష్ట నష్టములకు ఓర్చి సేవ చేయు శూద్రవర్ణమే నాలుగు కులములలో గొప్పది. కావుననే స్వామి పాదముల నుండియే త్రిలోకములను పావనము చేయు గంగ పుట్టినది. అనగా సేవ పరమ పవిత్రమని అర్థము. బ్రాహ్మణుడు కేవలము జ్ఞానమును ప్రచారము చేయువాడు. కానీ క్షత్రియ వైశ్య శూద్రులు కర్మ అనగా సేవకు సంబంధించిన వారు. కావున వారే గొప్పవారు.
ఈ నలుగురును ఒకే విరాట్ పురుషుని నుండి ఉద్భవించిన సోదరులు. వీరిలో బ్రాహ్మణుడు జ్యేష్ఠుడు. మిగిలిన వర్ణములకు అన్నవలే మార్గదర్శకుడై గురువై ఉండవలెను. మిగిలిన వర్ణముల వారు తమ్ముళ్ల వలె బ్రాహ్మణుని ఆదరించి గౌరవించవలెను. లోకములో ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నవానిని అన్ని వృత్తుల వారు గౌరవించుచున్నారు. ఏలననగా ఉపాధ్యాయుడు సర్వమానవుల విద్యా జ్ఞానమునకు కారకుడగుచున్నాడు. కావున బ్రాహ్మణునకు ఇయ్యవలసిన గౌరవమును వాని యొక్క గుణము, వృత్తి లేక కర్మను బట్టియే కాని జన్మను బట్టి కాదు. అన్న అయినను దుర్గుణముల కల రావణుని తమ్ముడగు విభీషణుడు త్యజించెను. కావున అగ్రజన్మ పూజకు కారణము కాదు. రావణుడు కశ్యప మహర్షి యొక్క సంతానమగు బ్రాహ్మణుడు, కాని గౌరవించబడినాడా? కశ్యపుని యొక్క భార్యయగు అదితి యొక్క సంతానమే దేవతలు. వారు సాత్వికులు, పూజనీయులు. కశ్యపుని యొక్క రెండవ భార్యయగు దితి యొక్క సంతానమే దైత్యులు. వారు రాజసులు మరియు తామసులు, నింజులు. రాముడు బ్రాహ్మణుడు కాడు, క్షత్రియుడు. కృష్ణుడు శూద్రకులమునకు చెందిన గొల్లవాడు. వారిరువురికి గుడులు కట్టించి బ్రాహ్మణులు అర్చకులుగా వారిని పూజించుచు వారి పాదతీర్థములను గ్రహించుచున్నారు. వేదాధ్యయనము చేసిన బ్రాహ్మణుడైన రావణునికి ఎచ్చటను గుడి లేదు. భాగవతమున ఋషులు చేయు ఒక యజ్ఞమున భూరిశ్రవసుడు అను ఒక కుమ్మరి వానిని యజ్ఞాధ్యక్షునిగా బ్రహ్మస్థానమున ఆసీనుని చేసినట్లు చెప్పబడినది. ఇదియే సనాతన సంప్రదాయము. గుణములను బట్టి పూజాస్థానమే తప్ప కులమును బట్టి కాదని స్పష్టముగా తెలియచున్నది. సద్గుణములు బ్రహ్మజ్ఞానము ఉన్నవాడే బ్రాహ్మణుడు. ఇక స్త్రీ పురుష భేదము పరమహాస్యాస్పదము. స్త్రీ శరీరము కానీ పురుష శరీరము కానీ పంచభూతములతోనే నిర్మించబడి ఉన్నది. బ్రాహ్మణ శూద్ర శరీరములు కూడా అంతే. మరణానంతరము ఈ శరీరములు అగ్నిలో దహనము కావించబడినప్పుడు ఒకే భస్మము వచ్చుచున్నది. మరణమున వెడలిపోయిన ఏ శరీరములోని జీవుడైనను చైతన్య స్వరూపుడే కావున జీవునిలో భేదము లేదు. అయితే ఈ జీవుని ఆశ్రయించిన గుణములలో భేదమున్నది. ఈ గుణములను బట్టియే ఉత్తమత్వము, అధమత్వము, సద్గుణములు, బ్రహ్మజ్ఞానము చండాలునిలో ఉన్నను వాడే బ్రాహ్మణుడు.
దుర్గుణములు అజ్ఞానము బ్రాహ్మణునిలో ఉన్నను వాడు చండాలుడు. దీనినే శ్రీదత్త సద్గురువు చండాల రూపమున వచ్చి శంకరాచార్యునికి బోధించినాడు. శంకరాచార్యులు అహంకారముతో చండాలుని పక్కకు తప్పుకోమన్నాడు. ఈ అహంకారము అజ్ఞానము వలన శంకరులు ఆ క్షణములో చండాలుడైనాడు. అహంకారి పాత్రను శంకరులు ధరించినారే తప్ప సాక్షాత్తు శివుడైన శంకరులకు అహంకారము వచ్చు ప్రసక్తియే లేదు. దానికి కోపగించక వినయముతో సత్వగుణమైన జ్ఞానముతో చండాలుడు, ఆచార్య, ఏది పక్కకు పోవలేను? పంచభూతమయమైన శరీరమా, చైతన్యమయమైన ఆత్మయా అని అడిగినాడు. ఆ క్షణములో ఆ చండాలుడు బ్రాహ్మణుడైనాడు. కావున గుణముల తారతమ్యము బట్టియే బ్రాహ్మణత్వము చండాలత్వము అని గ్రహించిన శంకరులు తామసమయమైన అజ్ఞానము వలన తనే అధముడనని, సాత్వికమైన జ్ఞానము వలన ఎదుటివాడే ఉత్తముడని క్షణములో గ్రహించి తన అజ్ఞానము పోగొట్టిన గురువుగా స్తుతించుచు వాని పాదములపై పడినాడు. శంకరులు చెప్పిన మనీషా పంచకమే నిజమైన సనాతన సంప్రదాయము. కాశీపధిని స్వామి రచించిన దత్తగీతల నుండి బ్రాహ్మణులు పురుషులు అయిన బ్రహ్మర్షులు దండకారణ్యమున మోక్షమునిమ్మని స్వామిని అర్థించినారు. ఆ ఋషులలో కులాహంకారము, పురుషులమన్న లింగాహంకారము జన్మసిద్ధమై పోలేదు. కావున స్వామివారిని శూద్రులైన గొల్లకులమున స్త్రీలుగా జన్మించి ఆ రెండు అహంకారములను పోగొట్టుకున్న కాని మోక్షము సిద్ధించదని ఉపదేశించినారు. ఆ ఋషులు క్షణకాలము తపశ్శక్తి చేత స్త్రీలుగా మారి సేవింతుమని చెప్పినను జన్మసిద్ధమైన వాసన మరలా జన్మచేత కాని పోదని సెలవిచ్చినారు. కావున మోక్షము సిద్ధించుటకు ఏ జీవునికైనను స్త్రీ జన్మ మరియు శూద్ర జన్మ రావలసినదే. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞాన యజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.